kamareddy నియోజకవర్గం ప్రజలు 1,00,000 మెజారిటీ ఇచ్చి బీబీ పాటిల్ ని గెలిపించాలని kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. kamareddy జిల్లా కేంద్రంలోని వీక్లీ మార్కెట్ నుండి నిజాం సాగర్ చౌరస్తా వరకు ఆసిఫాబాద్ పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి బీబీ పాటిల్ కి మద్దతుగా ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలోని సుమారుగా 3000 మంది బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా kamareddy ఎమ్మెల్యే రమణారెడ్డి మాట్లాడుతూ ఔరేక్ దక్కా జహీరాబాద్ లో కమలం గెలుపు పక్కా అని అన్నారు. దేశ భవిష్యత్తు కోసం మోదీ గారికి మద్దతు తెలపాలని సూచించారు. భారత్ ని విశ్వ గురువు చేయటమే మోదీ లక్ష్యమని అన్నారు. మోదీని చూసి ఓటు వేయమని మేము అడుగుతున్నాం, కానీ రాహుల్ గాంధీని చూసి ఓటు వేయమనే ధైర్యం కాంగ్రెస్ కి ఎందుకు లేదని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డిని నమ్ముకుంటే కాంగ్రెస్ అభ్యర్థులకు మిగిలేది గాడిద గుడ్డే అని ఎద్దేవా చేశారు. వచ్చే ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ కమలం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
గ్యారంటీ చెట్లు నాటుతాం, చూపిస్తాం. చెట్లు నాటి
నాటి అది పెంచాలి.
ఓటేసి బలరాం నాయక్ గారిని గెలిపించారు.
అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల కార్యక్రమంలో భాగంగా 19వ వార్డులో ఈరోజు విస్తృతమైన పర్యటన ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా స్పందిస్తూ బలరాం నాయక్ గారికి ఓటేస్తాం. గతంలో ఎందుకంటే కేంద్ర మంత్రిగా ఉండి వారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి వారి ఈ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఆ వ్యక్తికే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు ఓటరు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి 13వ తారీఖు రోజు జరిగేటువంటి ఎన్నికల్లో ఉదయం 7 గంటలకే ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఏవీఎంలో 4వ నెంబర్ ఉంటుంది, బలరాం నాయక్ గారికి ఓటేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి బలరాం నాయక్ గారు ఈ ప్రాంతంలో అభివృద్ధికి పాటుపడాలంటే ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా చేతునిచ్చి అతను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
జై కాంగ్రెస్.